అప్పుడెప్పుడో మహేష్ బాబు సినిమాలో నిండు చంద్రుడు ఒకవైపు చుక్కలు ఒకవైపు అని ఒక పాట విన్నాం మనం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి తీరు చూస్తుంటే ఆ పార్టీ కార్యకర్తలంతా ఒకవైపు, అధినేత మరోవైపు అన్నట్టుగా కనిపిస్తుంది. ముఖ్యంగా Sajjala Ramakrishna Reddy విషయంలో YSRCP శ్రేణులంతా ఆశించారు. అధికారంలో ఉండగా ఐదేళ్ల పాటు సకల శాఖ మంత్రి అని ముద్రపడినటువంటి ఆ నాయకుడి కారణంగానే అనేక తప్పిదాలు జరిగాయి. ముఖ్యంగా కార్యకర్తలకి గుర్తింపు లేనటువంటి పరిస్థితి వచ్చింది. పార్టీ కార్యకర్తల్ని కనీసం కూడా పరిగణలోకి తీసుకోలేనంత దుస్థితి ఏర్పడింది అంటూ YSRCP కేడర్ అంతా గగ్గోలు పెట్టింది. కార్యకర్తలే కాదు, చాలామంది నాయకులు కూడా Sajjala Ramakrishna Reddy తీరు మీద నేరుగా జగన్మోహన్ రెడ్డి కూడా ఫిర్యాదు చేశారు. సజ్జల రామకృష్ణారెడ్డిని ఆ సీటు నుంచి మార్చకుండా తిరిగి మళ్ళీ పార్టీ కోలుకునే అవకాశం లేదు అంటూ కూడా కొందరు పరోక్షంగా హెచ్చరించారు. అయినప్పటికీ ఎవరి అభిప్రాయం ఎలా ఉన్నా జగన్మోహన్ రెడ్డి మాత్రం సజ్జల విషయంలో చాలా క్లారిటీగా ఉన్నట్టు కనిపించింది. సజ్జల్ని ఎట్టి పరిస్థితుల్లోనూ పార్టీ సారథ్య బాధ్యతల నుంచి తప్పించే ప్రసక్తే లేదు అని జగన్మోహన్ రెడ్డి తేల్చేశారు. తాజాగా నియమించినటువంటి పిఎస్సి విషయంలో సజ్జల రామకృష్ణారెడ్డికి కీలక బాధ్యతలు అప్పగించారు. ఆయన్ని పిఎస్సి కోఆర్డినేటర్గా నియమించారు. అంటే మొత్తం పార్టీ పొలిటికల్ యాక్టివిటీకి సంబంధించి పూర్తిగా సజ్జల చేతుల్లో పెట్టినట్టుగా స్పష్టమైంది. వైఎస్ఆర్సీపీకి అధ్యక్షుడిగా జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పటికీ అన్ని వ్యవహారాల్ని Sajjala Ramakrishna Reddy చక్కదిద్దడం ఖాయం అని తేలిపోయింది. ఇదంతా అవసరం లేదు, ఇలాంటి దానివల్లే పార్టీ నష్టపోయింది. సజ్జల రామకృష్ణారెడ్డికి ప్రత్యక్ష రాజకీయాల్లో అనుభవం లేకపోవడం వల్ల ఆయన తీసుకుంటున్నటువంటి నిర్ణయాలతో పార్టీ అబాసు పాలవుతుంది అంటూ ఎందరు చెప్పినా, ఇంకెందరు వాపోయినా, మరెందరు గగ్గోలు పెట్టినా దాన్ని వేటిని జగన్మోహన్ రెడ్డి పరిగణలో తీసుకునే ప్రసక్తే లేదు అని తేలిపోయింది. Sajjala Ramakrishna Reddy ఇకపై కూడా వైఎస్ఆర్సీపీలో అంతా తానే వ్యవహరించబోతున్నారు. వైఎస్ఆర్సీపీకి సంబంధించి సకల వ్యవహారాలు చక్కదిద్దబోతున్నారు. వైఎస్ఆర్సీపీలో అన్ని నిర్ణయాలు సజ్జల అభిప్రాయంతో ప్రమేయం లేకుండా జరగడానికి ఆస్కారం లేదు. YSRCP ఎలాంటి కార్యాచరణ అయినా అది పూర్తిగా సజ్జల కనుసన్నల్లోనే సాగబోతోంది అనే విషయం తేలిపోయింది. మరి ఇప్పుడు కార్యకర్తలంతా ఏం చేస్తారు? ఇన్నాళ్ళుగా సజ్జల మీద నేరుగా అధిష్టానానికి కూడా ఫిర్యాదులు చేసే ప్రయత్నం చేసినటువంటి నాయకులు ఏ రీతిలో జీర్ణం చేసుకుంటారు? సజ్జల వల్లే పార్టీ అప్రతిష్ట పాలవుతుంది అంటూ వాపోయినటువంటి వాళ్ళు ఏం చేస్తారు? ఇంతకాలంగా సజ్జల్ని తొలగించాలి అంటూ సోషల్ మీడియా కేంద్రంగా అనేక రకాల వ్యాఖ్యానాలు చేసినటువంటి వాళ్ళంతా ఏం కావాలి? ఇదే ముఖ్యమైనటువంటి ప్రశ్న. చుక్కలన్నీ ఒకవైపు, నిండు చంద్రుడు జగన్మోహన్ రెడ్డి మరోవైపు అన్న చందాన తేలిపోయింది. ఇక జగన్మోహన్ రెడ్డి మాత్రం సజ్జల రామకృష్ణారెడ్డిని విడిచిపెట్టే ప్రసక్తే లేదు. సజ్జల రామకృష్ణారెడ్డి లేకుండా జగన్మోహన్ రెడ్డి ముందుకు అడిగేసేటువంటి అవకాశమే లేదని రూఢి అయిపోయింది. మరి ఇక నిర్ణయం ఆయా పార్టీ నాయకత్వంలోనూ ఆ పార్టీ కార్యకర్తల చేతుల్లోనే ఉంది. వాళ్ళు మాత్రం ఏం చేస్తారు, ఏం చేయగలరు, ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు, ముఖ్యమైనటువంటి వ్యవహారం.